Naga Chaitanya Sai Pallavi జంటగా చందూ మొండేటి దర్శకత్వంలో రూపొందిన రొమాంటిక్ యాక్షన్ థ్రిల్లర్ తండేల్. నిజ జీవిత సంఘటనల ఆధారంగా రూపొందిన ఈ మూవీ ఎలా ఉంది, తెలుగు ప్రేక్షకుల్ని ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు చూద్దాం. నాగచైతన్య విజయాన్ని చూసి చాలా కాలమైంది. ఈ పాలి గురి తప్పదేలోస్ అంటూ సాగే సినిమాలోని సంభాషణలాగే విజయంపై పూర్తి నమ్మకంతో ఆయన చేసిన చిత్రమే తండేల్. నిజ జీవిత సంఘటనల స్ఫూర్తితో కూడిన కథ. విజయవంతమైన కలయికకి అగ్ర నిర్మాణ సంస్థ గీత ఆర్ట్స్ తోడైంది. మంచి అంచనాల మధ్య మూడు భాషల్లో విడుదలైన ఈ సినిమా ఎలా ఉంది, ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు కథలో చూద్దాం. సముద్రంలోకి చేపల వేటకి వెళ్లిన తోటి మత్స్యకారులందరినీ ముందుకు నడిపించే నాయకుడి పేరే తండేల్. తన తండ్రి తండేల్ కావడంతో చిన్ననాటి నుంచే ఆయన దగ్గర నుంచి నాయకుడు ఎలా ఉండాలో నేర్చుకుంటాడు రాజు. అలా పెద్దయ్యాక రాజు కూడా అందరి కష్టాల్ని విని వాళ్ళ కోసం నిలబడటంతో అందరూ అతన్ని తండేలుగా ఎంచుకుంటారు. రాజుకి చిన్ననాటి స్నేహితురాలైన సత్య అంటే ప్రాణం. బుజ్జి తల్లి అంటూ ప్రేమగా పిలుస్తూ ఉంటాడు. రాజు అంటే సత్యకి కూడా చెప్పలేనంత ప్రేమ. ఏడాదిలో తొమ్మిది నెలలు సముద్రంలో వేటతోనే గడిపే రాజు ఎప్పుడెప్పుడు తిరిగి వస్తాడా అని ఎదురు చూస్తూ గడుపుతూ ఉంటుంది. ఈసారి వేటకు వెళ్ళొచ్చాక పెళ్లి చేసుకోవాలని నిర్ణయానికి వస్తారు. అలా ఈసారి సముద్రంలోకి వెళ్ళాక తుఫాను కల్లోలం సృష్టిస్తుంది. పాకిస్తాన్ జలాల్లోకి వెళ్ళిన రాజు పడవని అందులోని మత్స్యకారులను అక్కడి అధికారులు బందీలుగా చేసి జైల్లో వేస్తారు. అప్పుడు రాజు కోసం సత్య ఏం చేసింది? సొంతూరు శ్రీకాకుళం జిల్లాలోని మత్స్యలేశం నుంచి పాకిస్తాన్ సరిహద్దుల వరకు వెళ్ళిన ఆమె రాజుని ఇతర మత్స్యకారులను విడిపించిందా? రాజు సత్య కలుసుకున్నారో తదితర విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. సముద్రంపైనే ఆధారపడే మత్స్యకారుల జీవితాల్ని, ఒక జంట మధ్య ప్రేమ, దేశభక్తిని సమపాలలో ఆవిష్కరిస్తూ భావోద్వేగాల్ని పంచుతుంది ఈ చిత్రం. ఇది నిజ జీవిత సంఘటనలతో స్ఫూర్తితో రూపొందిన చిత్రమన్న సంగతి తెలిసిందే. ముందు విన్నప్పుడు ఇది ఒక డాక్యుమెంటరీకి సరిపడే కథలు అనిపించిందని నాగచైతన్య పరిచయాల కార్యక్రమంలో చెప్పారు. అలాంటి ఓ కథకి రాజు సత్య మధ్య హృదయమైన ప్రేమని ముడిపెడుతూ దానికి సినిమాటిక్ హంగుల్ని జోడించి తెరపైన ఆసక్తిని రేకెత్తించడంలో దర్శకుడు విజయవంతమయ్యారు. నాయిక నాయకుల మధ్య కెమిస్ట్రీ, ఆ ఇద్దరి నటన, విజువల్స్, సంగీతం కలిసి సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లాయి. కథానాయకుడిని పరిచయం చేస్తూ ఓ ఫైట్, ఓ పాట ఈ ఫార్ములాలోని సినిమా మొదలవుతుంది. సముద్ర నేపథ్యం, రాజు సత్య ప్రేమ, ఆ ఇద్దరి మధ్య విరహం, ఒకరి కోసం మరొకరు పరితపించే సన్నివేశాలు మెల్లగా ప్రేక్షకుని కథలో లీనం చేస్తాయి. హైలెస్సా, బుజ్జి తల్లి పాటలతో పాటు మధ్యలో వచ్చే సన్నివేశాలు కథలోని ప్రేమ కోణాన్ని, భావోద్వేగాల్ని పతాక స్థాయికి తీసుకెళ్తాయి. రాజు తండేలుగా ఎన్నికైనప్పుడు వచ్చే శివుడి పాట, వాటిని చిత్రీకరించిన విధానం కూడా ప్రథమార్థానికి హైలైట్గా నిలుస్తాయి. విరామానికి ముందు వచ్చే సన్నివేశాల నుంచి అసలు కథ మొదలవుతుంది. సముద్రంలో తుఫాన్ని చూపిస్తూ తీర్చిదిద్దిన ఆ సన్నివేశాలు బాగుంటాయి. ద్వితీయార్థంలో కథ పాకిస్తాన్కి చేరడంతో ప్రేమ కథ కాస్త దేశభక్తి వైపు మలుపు తీసుకుంటుంది. ఆ తరహా నేపథ్యం, సన్నివేశాలు ఇది చాలా వరకు సినిమాల్లో చూసిందే అయినా దేశభక్తి అనే భావోద్వేగం అందరికీ కనెక్ట్ అయ్యే అవకాశం అంశం కావడంతో చాలా వరకు ప్రభావం చూపిస్తుంది. మరోవైపు రాజు తన మాట పెడచెవిన పెట్టి వేటకి వెళ్ళాడనే కోపంతో సత్య చేసుకునే నిర్ణయాలు, ప్రేమ విషయంలో ఆమె పడే సంఘర్షణ, బందీలైన కుటుంబాలకు రావాల్సిన డబ్బు కోసం గుజరాత్లో ఆమె చేసే పోరాటం, పాకిస్తాన్ చెర నుంచి వాళ్ళని విడిపించడం కోసం ఆమె ఢిల్లీ వెళ్లడం వంటి సన్నివేశాలు ద్వితీయార్థం కథని ఆసక్తికరంగా మార్చేస్తాయి. బందీల్ని విడిపించేందుకు అప్పటి కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్తో పాటు ఆమె కూతురు బన్సూరి స్వరాజ్ చేసిన సాయం, ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత పరిణామాలను ఇందులో చూపించారు. పతాక సన్నివేశాలు సినిమాటిక్గా అనిపిస్తాయి. పెద్దగా ఉత్కంఠ రేకెత్తించకపోయినా తగినంత ముగింపే అనిపిస్తుంది. ద్వితీయార్థంలో ఆజాదీ పాటని గుజరాత్లో సత్య చేసిన పోరాటంతో మొదలుపెట్టి పాక్ జైల్లో రాజుపై వచ్చే సన్నివేశాల వరకు వాడుకున్న విధానం ఆకట్టుకుంటుంది. ఇక నాగచైతన్య, సాయి పల్లవి మధ్య కెమిస్ట్రీ, వాళ్ళు పండించిన భావోద్వేగాలు ఈ సినిమాకి హైలైట్. రాజు సత్య పాత్రలో ఆ ఇద్దరూ ఒదిగిపోయారు. పాత్రకి తగ్గట్టుగా నాగచైతన్య మారిపోయిన విధానం సినిమాకి మరింత సహజత్వాన్ని తీసుకొచ్చింది. సాయి పల్లవి మార్కు నటన, డ్యాన్స్కి తోడు ఇందులో మరింత అందంగా కనిపించింది. ఇద్దరు శ్రీకాకుళం యాసలో సంభాషణలు చెప్పారు. పక్కాగా కాకపోయినా బలంగా ప్రయత్నించారు. ఆడుకాలం నరేన్, కల్పలత, కరుణాకరన్, పృథ్వీరాజ్, మహేష్ ప్రకాష్, బెల్లవాడి, పార్వతీశం తదితరుల పాత్రలు గుర్తుపెట్టుకునేలా ఉంటాయి. సాంకేతిక బృందం సినిమాకి ప్రాణం పోసింది. ముఖ్యంగా దేవిశ్రీ ప్రసాద్, ఆయన పాటలు సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లాయి. నేపథ్య సంగీతంలోనూ పాటలని వాడుకున్నారు దేవిశ్రీ ప్రసాద్. శ్యామ్దత్ ఛాయాగ్రహణం సినిమాకి మరింత బలాన్ని ఇచ్చింది. ప్రతి ఫ్రేమ్ నాణ్యంగా ఉంటుంది. సముద్రంలో వచ్చే సన్నివేశాలు ఇంకా బాగుంటాయి. నిర్మాణం ఉన్నతంగా ఉంది. మాటలు ఆకట్టుకుంటాయి. దర్శకుడు చందూ మొండేటి కథలోని ప్రేమ కోణంపై బలమైన ప్రభావం చూపించారు. మిగతా ఎమోషన్స్ని పర్వాలేదనిపించేలా డీల్ చేశారు. కానీ ఇలాంటి ఓ కథని సినిమాటిక్ హంగులతో మలిచిన విధానం, అందుకు ఆయన చేసిన కసరత్తుల్ని మెచ్చుకోవాల్సిందే. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే నాగచైతన్య, సాయి పల్లవి కెమిస్ట్రీ, ప్రేమ కథ, భావోద్వేగాలు, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, శ్యామ్ దత్ విజువల్స్. ఇంకా మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే నాటకీయంగా సాగే కొన్ని సన్నివేశాలు. చివరిగా తండేల్ గురి తప్పలేదు.